మైనార్టీలపై వివక్ష, భారతీయ సమాజం ఎవరిపైనా వివక్ష చూపడం లేదు. ప్రజాస్వామ్యం బలహీనంగా ఉందనడం అర్ధరహితం. దేశ ప్రజల ఆకాంక్షల్ని నెరవేర్చేందుకు బీజేపీ కట్టుదిట్టమైంది. గాజాలో సాధారణ పరిస్థితులు నెలకొనాలని పిలుపునిచ్చాం. ఇరు దేశాల నాయకులతో చర్చిస్తూనే ఉన్నాం. ఓ ఆంగ్ల పత్రిక ఇంటర్వ్యూలో ప్రధాని మోడీ. తమిళనాడు విద్యాశాఖ మంత్రి పొన్ముడికి 3 ఏళ్లు జైలు శిక్ష. శిక్షతో పాటు 50 లక్షలు జరిమానా విధింపు. 2006, 2011 మధ్య అవినీతికి పాల్పడినట్లు ఆరోపణలు. 2016లో నిర్దోషిగా ప్రకటించిన ట్రయల్ కోర్టు. సుప్రీంకోర్టులో అప్పీలుకు అవకాశం ఇచ్చిన high court. Welcome to V7 స్పీడ్ న్యూస్. CEC EC బిల్లులకు లోక్సభ ఆమోదం. The Press Registration of Periodicals bill pass. మరో ముగ్గురు ఎంపీలపై వేటు. మొత్తంగా 146 మంది సస్పెన్షన్. షెడ్యూల్కు ఒకరోజు ముందే లోక్సభ నిరవధిక వాయిదా. మూకుమ్మడి సస్పెన్షన్లకు నిరసనగా విపక్షాల ర్యాలీ. యాదాద్రి ఆలయ ఈవో గీతారెడ్డి రాజీనామా. దేవాదాయ కమిషనర్ ఆదేశాల మేరకు రాజీనామా చేసినట్లు వెల్లడి. నూతన ఈవోగా రామకృష్ణారావు బాధ్యతల స్వీకరణ. పవర్ పై వైట్ పేపర్. నష్టాల ఊబిలోకి విద్యుత్ రంగ సంస్థ. 62,641 కోట్ల నష్టంలో డిస్కంలు. శ్వేతపత్రాన్ని ప్రవేశపెట్టిన డిప్యూటీ సీఎం భట్టి. మూడు అంశాలపై జ్యుడిషియల్ విచారణ సభలో ప్రకటించిన సీఎం రేవంత్ రెడ్డి. గత ప్రభుత్వం తీరుపై మండిపడ్డ అధికార పక్షం. విధుల నిర్వహణలో పటిష్టంగా పనిచేయండి. అలవాటుగా నేరాలకు పాల్పడితే పీడీ యాక్ట్ తప్పదు. గంజాయి నిర్మూలనలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాలి. విద్యా సంస్థల్లో anti drugs, anti narcotic committee ఏర్పాటు. పోలీస్ అధికారులకు సూర్యాపేట ఎస్పీ రాహుల్ హెగ్డే దిశానిర్దేశం. వికారాబాద్ జిల్లా స్థాయి నార్కోటిక్ కోఆర్డినేషన్ కమిటీ నిర్వహించిన అధికారులు. మత్తు పదార్థాల రవాణాపై నిఘా పెంచాలి. విద్యార్థులు డ్రగ్స్ కు అలవాటు పడకుండా అవగాహన కల్పించాలన్న వికారాబాద్ జిల్లా కలెక్టర్ నారాయణ రెడ్డి. పొలాల్లో గంజాయి పెంచకుండా వ్యవసాయ అధికారులు పర్యవేక్షించాలన్న జిల్లా ఎస్పీ నంద్యాల కోటిరెడ్డి. బీఆర్ఎస్ లీడర్ల చెరలో ఫిర్జాదిగూడ చెరువులు. గత ప్రభుత్వం చెరువుల అభివృద్ధి పేరుతో ఇష్టానుసారంగా కబ్జాలు. ఉనికిని కోల్పోతున్న పెద్ద చెరువు. చెరువు శిఖంలో మట్టి పోసి ఆక్రమిస్తున్న వైనం. అక్రమార్కులకు వత్తాసు పలుకుతున్న ఇరిగేషన్, రెవెన్యూ అధికారులు. నీటి ప్రాజెక్టుల లెక్కలు తీయండి. ప్రతి వ్యయంపై నివేదిక ఇవ్వాల్సిందే. దాచే ప్రయత్నం చేస్తే కఠిన చర్యలు. జల వివాదాల పరిష్కారానికి కార్యాచరణ. ఇరిగేషన్ అధికారులకు సీఎం హెచ్చరిక. జమ్మూ కాశ్మీర్లో మరోసారి అలజడి. ఆర్మీ ట్రక్కుపై ముష్కరుల కాల్పులు. నలుగురు జవాన్ల మృతి, మరో ముగ్గురికి గాయాలు. హైదరాబాద్ గులాబీ అడ్డా. లోక్సభ ఎన్నికల్లో సత్తా చాటుదాం. కాంగ్రెస్ హామీలపై పోరాడుదాం. బాధ్యతాయుత ప్రతిపక్ష పాత్ర పోషిద్దాం. భారస వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పిలుపు. Telangana భవన్లో కార్పొరేటర్లతో భేటీ.
కాంగ్రెస్ వర్కింగ్ కమిటీలో సార్వత్రిక వ్యూహం. ఖర్గే అధ్యక్షతన సిడబ్ల్యూసీ భేటీ. 2024 లోక్సభ ఎన్నికల ప్రణాళికపై విస్తృత చర్చ. ఇండియా కూటమిపై పొత్తులు, సీట్ల పంపిణీపై సమాలోచనలు. ఇటీవల అసెంబ్లీ ఎన్నికల పరాజయాలపై ఆత్మ పరిశీలన. భాజపాకు వ్యతిరేకంగా కొత్త ఎజెండా అవసరమని భావన. శాసనసభలో పాడి కౌశిక్ రెడ్డి హల్చల్. మంత్రి జూపల్లి కృష్ణారావు మాట్లాడేటప్పుడు నిలబడి తీవ్ర స్థాయిలో నిరసన. కాంగ్రెస్ సభ్యులపై ఆగ్రహంతో ఊగిపోయిన బీఆర్ఎస్ ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి, జగదీష్ రెడ్డి వారించిన శాంతించని కౌశిక్ రెడ్డి. మాటకు మాట అక్బర్ వర్సెస్ రేవంత్. రేవంత్ రెడ్డి ఆర్ఎస్ఎస్ మనిషంటూ అక్బర్ ఆరోపణ. బీఆర్ఎస్ మజ్లిస్ పార్టీ ఒకటేనంటూ రేవంత్ ఫైర్. సభా నాయకుడిపై ఇష్టం వచ్చినట్లు మాట్లాడవద్దన్న బట్టి. సింగరేణి ఎన్నికల్లో టీబీజీకేఎస్ దూరం. పోటీలో ఉన్న భారస అనుబంధ సంఘం సైలెంట్. టీబీజీకేఎస్ కు ముగ్గురు యూనియన్ నేతల రాజీనామా. ఎన్నికల ముందు అనూహ్య పరిణామం.